మన భారతీయ సంస్కృతిలో కొన్ని మంత్రాలు వేల సంవత్సరాల నుంచి అదే పవిత్రతతో, అదే శక్తితో మనకు చేరుతున్నాయి. వాటిలో అత్యంత శ్రేష్టమైనది బిల్వాష్టకం. శివుని ఆరాధనలో 8 శ్లోకాలుగా ఉన్న ఈ మంత్రం అనాదిగా ఋషులచే వచ్చిన ఒక దివ్యవరం. కానీ ఈ బిల్వాష్టకం కేవలం శ్లోకాల సమూహం మాత్రమే కాదు, ఇది ఒక శక్తి, ఒక జ్ఞానం, ఒక అంతర్యామితత్వం. వేదాలు, తంత్రాలు, ఆగమశాస్త్ర గ్రంథాలన్నిటిలోనూ బిల్వదళానికి ఉన్న ప్రాధాన్యం అద్భుతమైనది. ఈ వ్యాసంలో బిల్వాష్టకం వెనుక దాగి ఉన్న ఆ ప్రాచీన జ్ఞానాన్ని ఆవిష్కరిద్దాం. బిల్వాష్టకం 3 ఆకుల సమూహారం. ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి, ఈ 3 శక్తులు కలిసినప్పుడే జగత్ నడుస్తుంది. శివుడు ఈ 3 శక్తులకు ఆధారం. అందుకే బిల్వదళం ఆయనకు అత్యంత ప్రియమైనది. ప్రాచీన గ్రంథాలు ఇలా చెప్తున్నాయి: బిల్వదళం చల్లగా ఉంటుంది, మనసును శాంతపరుస్తుంది, శరీరంలోని పిత్తాన్ని సమతుల్యం చేస్తుంది. ఈ ఆకులు శరీరంలోని నాడీ వ్యవస్థపై నేరుగా ప్రభావం చూపిస్తాయి. అందుకే శివారాధనలో దీనికి ప్రత్యేక స్థానం ఉంది. బిల్వాష్టకం ఒక మంత్రమే కాదు, ఒక యోగ శాస్త్రం. 1వ శ్లోకంలో మనసును శుద్ధి చేసే శక్తిని సూచిస్తుంది. బిల్వదళం మనిషి అంతర్మనసులోని అహంకారాన్ని కరిగిస్తుంది. 2వ శ్లోకంలో మనిషి చేసిన అవిద్య కర్మలను ప్రసరింపజేస్తుందని గ్రంథాలు చెబుతున్నాయి. 3వ శ్లోకంలో త్రిగుణాలను సూచిస్తుంది. సత్వం, రజో, తమో ఈ 3 గుణాలను సమతుల్యం చేస్తుంది. 4వ శ్లోకంలో మన చిత్తంలో నిలిచిపోయిన భావోద్వేగాలను శాంతపరుస్తుంది. 5వ శ్లోకంలో ప్రాణశక్తిని బలపరచడం. బిల్వాష్టకం జపం ప్రాణాయామం ప్రభావాన్ని చూపిస్తుంది. 6వ శ్లోకంలో కుటుంబ శ్రేయస్సును ఆశీర్వదించే శక్తి. 7వ శ్లోకం మనస్సు ధ్యానస్థితికి తీసుకువచ్చే మంత్రం. 8వ శ్లోకం మోక్షతత్వాన్ని ప్రసాదిస్తుంది. అంతిమ సత్యాన్ని, అనుభూతిని జయించే తత్వం. ప్రాచీన కాలంలో ఋషులు బిల్వదళాన్ని ఒక ఔషధంగా కూడా వర్ణించారు. బిల్వ ఆకుల్లోని సుగంధం ప్రాణవాయువును ప్రశాంతం చేస్తుంది. పూజలో దీనిని వాడడానికి ఇదే ప్రధాన కారణం. ముఖ్యంగా నాడీ వ్యవస్థ మీద ప్రభావం చూపిస్తుంది. బిల్వం మన శరీరంలోని నాడులు సాఫీగా పనిచేయడానికి సహకరిస్తుంది. ధ్యానంలోకి తీసుకెళ్తుంది. శరీరం వేడి తగ్గిస్తుంది. శివుడు చలశక్తిగా పరిగణింపబడతాడు. బిల్వదళం కూడా అదే శక్తిని కలిగి ఉంటుంది. మనసు ప్రశాంతం అవుతుంది, కోపం తగ్గుతుంది, హృదయంలో భయం తొలగిపోతుంది, ఇంటిలో ప్రశాంతత పెరుగుతుంది, సుఖనిద్ర కలుగుతుంది, అపశ్రవ్య శక్తులు దూరంగా ఉంటాయని శాస్త్రం చెబుతుంది. శివతత్వాన్ని అనుభూతి చెందేలా చేస్తుంది.
ఇది కేవలం భక్తి కాదు, ఒక వైబ్రేషన్, ఒక శక్తి, ఒక ఆత్మయాత్ర. బిల్వాష్టకం అనేది శ్లోకం, తత్వం, శక్తి, ధ్యానం, ప్రాణం, విద్య ఇవన్నిటికీ సమ్మేళనం. ఇది మన లోపల నిద్రాణంగా ఉన్న శివశక్తిని మేల్కొలుపుతుంది. అందుకే ప్రాచీన ఋషులు ఈ స్తోత్రాన్ని అమూల్యరత్నంగా మనకు అందించారు. ప్రతి బిల్వదళంలో ఉన్న చల్లని శక్తి, ప్రతి శ్లోకంలో ఉన్న అంతర్యామి తత్వం మనిషి అజ్ఞానం నుండి జ్ఞానానికి, అంధకారం నుండి వెలుగుకు తీసుకువెళుతుంది. శివశక్తి మీలో ఎప్పుడు ప్రసన్నంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఈ దివ్య జ్ఞానం మీకు నచ్చితే మరిన్ని ప్రాచీన పురాణాలు, దేవతా గాథలు, ఆధ్యాత్మిక రహస్యాల కోసం మన చిత్రకళలోకం ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. నమస్తే, మీ గణేశ్వర్ వెంగళ. ఓం నమః శివాయ.